అమలాపురం ఏరియా హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. మూడు రోజుల పసిబిడ్డని హాస్పిటల్లో జాయిన్ చేసుకోకుండా మధ్యాహ్నం రెండు గంటల నుంచి జాప్యం చేసిన హాస్పిటల్ సిబ్బంది చివరకు ఆరోగ్యం క్షీణించిన తర్వాత రాత్రి పన్నెండు గంటలకు వైద్య సౌకర్యాలు లేవు అంటూ చేతులెత్తేసిన వైద్యులు. ఈ విషయం తెలుసుకున్న అమలాపురం Y S R Congress party incharge doctor Srikanth స్వయంగా రాత్రి పన్నెండు గంటలకు హాస్పిటల్ కి చేరుకుని బాధిత కుటుంబానికి చికిత్స అందించాలని సంబంధిత హాస్పిటల్ సూపరింటెండెంట్ తో ఫోన్ ద్వారా మాట్లాడి చికిత్స అందించాలని కోరడం జరిగింది.
Not.
Duty doctor.
Then who is the duty doctor? Who is responsible for N I C U here?
I'm the responsible person.
You are the responsible person.
Yes, sir.
What made you uh, the delay in the, the treatment or delay in admitting the patient?
I asked her father to give the consent, sir.
Uh, he is ready to give you the consent.
At that time, when I was uh, when I was uh, when I, when I sat here, sir.
At that time, నేనే గంట నుంచి మాట్లాడుతున్నా మీతోటి. నేనే I'm only talking to you to the sister or to you from last one hour. మీరు admit చేసుకోలేదు immediately,
Not to me, sir. Not to me.
Sir, first of all, one minute, one minute, one minute sir, one minute sir.
and now you will tell that patient is deteriorating.
వాళ్ళు త్రీ థర్టీకి ఇక్కడి నుంచి లామా వెళ్ళిపోయారు.
Okay
వచ్చిన తర్వాత కండిషన్ ఇప్పుడు మేము చూసిన తర్వాత కండిషన్ అయితే బాగాలేదు.
okay
మేము అడ్మిట్ చేసుకోవటానికి
Hello sir, good evening sir. Superintendent గారు సార్, నేను డాక్టర్ శ్రీకాంత్ మాట్లాడుతున్నాను సార్. ఎక్స్ మినిస్టర్ విశ్వరూప్ గారు అబ్బాయిని, అమలాపురం ఇన్ఛార్జ్ని వైఎస్ఆర్సీపీ. సార్, ఏం లేదు, మీ పేరు సార్? నేను you name? Good name sir?
Sai Srinivas.
Sai Srinivas గారు. సార్, ఇక్కడ యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ ఒక పేషెంట్ వాళ్ళ ఎన్ని మంత్స్ బేబీ అది?
Three days అవుతుంది. Three days
three days old బేబీని జాండీస్ ఉంటే ఇక్కడ ట్రీట్మెంట్ అండర్గో అవుతున్నారు సార్ మన హాస్పిటల్లో. బట్ that patient లామా కింద వెళ్ళిపోయినాడు ఈరోజు ఆఫ్టర్నూన్. థింకింగ్ ఇంకా బెటర్ హాస్పిటల్ ఉంటుందనో, లేకపోతే ఇంకా బెటర్ వైద్యం దొరుకుతుందనో, లేదా ఇక్కడ నెగ్లిజెన్స్ ఉందనో, some reason he went out. బయటికి వెళ్ళి మళ్ళీ వన్ అవర్లో బ్యాక్ వచ్చేసినాడు sir. Three o'clock around he went off Lama. Four o'clock మళ్ళీ బ్యాక్ వచ్చేసినాడు. ఇప్పుడు now the time is twelve o'clock sir. ఇప్పటిదాకా ఎందుకు మళ్ళీ అడ్మిట్ చేసుకోలేదు is the is my question sir. Now the doctor say, Sai Srinivas గారు ఏమంటారంటే, ఇప్పుడు the patient is deteriorated, we don't have inotropes, take take the patient to the higher center అంటున్నారు. Isn't it medical negligence?
అంటే పేషెంట్ అంటే అంటే తగ్గుతుంది అంటున్నారు సార్ కాకపోతే అది.
తగ్గుతుంది సార్. మరి ఇన్ని గంటలు బయట ఎందుకు పెట్టారు? మరి ఇన్ని గంటలు బయట ఎందుకు పెట్టారు? త్రీ ఓ క్లాక్ బయటకు వెళ్ళిన పేషెంట్ మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ వస్తే ఆన్ హ్యుమాన్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ సరే వాళ్ళు తప్పు చే as a doctor we're here to protect the patient or we're here to protect the rules?
వచ్చారు. మీకంటే ముందు వచ్చారు. తన తన తాను పక్కన వచ్చిందా? తన తాను పక్కన.
Why are we here, sir? Tell me. We're here to protect the patient no matter what.
వీళ్ళు పన్నెండు గంటలు అవుతుంటే ఇప్పుడు దాకా వీళ్ళు వైద్యం ఇవ్వకుండా, ఇప్పుడు ఇది కూడా నేను అర్చన నేను కంటిన్యూస్లీ నేను సిస్టర్తో కానీ డాక్టర్తో కానీ నేను మాట్లాడి అడ్మిట్ చేసుకోమని చెప్తే ఇప్పుడు లోపల తీసుకుని వీళ్ళు అంటారు ఇప్పుడు ఐనోట్రోప్స్ లేవు, the pulse is falling down, we can't treat the patient, take off the patient to higher centers అంటారు sir.
లేదు సార్, సిక్స్ థర్టీకి వచ్చారు సార్. సిక్స్ థర్టీకి వచ్చి నేను కన్సల్ట్ చేయమని అడిగాను సార్. నేను చాలాసేపు వెయిట్ చేశాను ఇక్కడ. ఆధార్ లేరు, జాయిన్ అవ్వలేదు అని చెప్పారు.
Do you think this is right?
నేను చెప్తాను Sir. లేదు లేదు
Do you think this is right, sir?
నేను ఫోన్ చేస్తాను. నేను నేను ఫోన్ నేను ఫోన్ చేస్తాను.
And this doctor is so, she is, he is answering so carelessly. I don't uh, understand how is he even uh, taking care of the patients. Is that what he has to be answering? అసలు హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లేవా? Three days old baby, sir, three days old baby. Would you respond the same way if that is your baby? చెప్పండి. Will he answer me the same way if that was his own baby?
ఆయన కొత్తగా వస్తారు సార్.
కొత్తగా వస్తాయండి సార్, డాక్టరే కదా, మనిషే కదా, మరి మనిషే కదా, మనందరం మనుషులమే కదా సార్, మనందరం మనుషులమే కదా.
అవునవును సార్, ఆయన కొత్తగా వచ్చారు.
ఆ మా- మానవత్వం చచ్చిపోతే ఎట్లా?
అవునవును సార్.
చచ్చిపోతే ఎట్లాగా? నేను రేపొద్దున ఇక్కడ హాస్పిటల్ ఎదురుగా నేను ధర్నా కూర్చుంటా. నెగ్లిజెన్స్ వల్ల పేషెంట్ బేబీని బేబీ ప్రాణాలకు ప్రాణాపాయం తీసుకొచ్చారని చెప్తా. అర్థమైందా? Don't push me to that limits.
Okay sir.
Immediately admit చేసుకోండి, immediately give the treatment, see that this doctor is giving the right treatment.
నేను చేస్తాను.
And నేను డైలీ వచ్చి ఆ పేషెంట్ ని చూస్తా. అర్థమైందా? I'm doctor myself.
Sir sir
నేను నేను వేరే హయ్యర్ సెంటర్ తీసుకెళ్ళా, నేను ఇక్కడే ట్రీట్ చేపిస్తా. Patient has to be fine. అర్థం చేసుకోండి మీరు. Talk to the doctor.
నేను చెప్తాను సార్. నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను sir. Okay okay sir.
మాట్లాడండి సార్.
Sir sir okay sir, thanks sir.
చెప్పండి చెప్పండి, పంపించింది ఏంటని.
సిక్స్.